జూనియర్ ఎన్‌టిఆర్ జన్మదినం సందర్భంగా కరీంనగర్లో ఆయన అభిమానులు ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఎన్టీఆర్ అభిమాన సంఘం రాష్ట్ర కన్వీనర్ గుమ్మడి శ్రీనివాస్, జిల్లా సెక్రటరీ బత్తిని శ్రీనివాస్ గౌడ్లతో పాటు పలువురు రక్తదానం చేశారు. దానం చేసిన రక్తాన్ని మదర్ తెరిసా వాలంటీర్ బ్లడ్ సెంటర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మా అభిమాన హీరో యంగ్ టైగర్ జూనియర్ ఎన్‌టిఆర్ గారి జన్మదినం సందర్భంగా స్థానిక మదర్ తెరీసా బ్లడ్ బ్యాంక్లో రక్తదాన కార్యక్రమం మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి వృద్ధురాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి నాతో పాటు నా అభిమాన సోదరులందరూ కూడా రక్తదానం చేసేందుకు ముందుకొచ్చారు.